ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రస్తుతం ఎవరైనా మీ పిల్లల నెత్తిలో ఒకసారి చూడండి. మీ చిన్న పిల్లల హెడ్స్లో పెయిన్లు ఉంటే ఖచ్చితంగా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సింది. ఏం మాట్లాడుతున్నావు చార్మి, పెయిన్లు ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం ఏంటి, పెయిన్ల వల్ల ఏమవుతుంది అంటారు. మహా అంటే ఇచ్చింగ్ వస్తుంది కదా, కాదు, ఓ మనిషి ప్రాణాలు కూడా తీస్తాయి. ఎస్, మీరు విన్నది నిజమే. ఇది గుజరాత్లోని పూరి దగ్గర 12 సంవత్సరాల ఓ చిన్నారికి జరిగింది. తలలో చాలా పెయిన్లు ఉన్నాయి అని ఎప్పుడూ దురద పెడుతూ ఉండేది. కంప్లీట్గా ఆ గోకడంతో ఆ హెడ్లో కొంచెం ఇన్ఫెక్షన్గా స్టార్ట్ అయింది. ఇక ఆ ఇన్ఫెక్షన్ కాస్త ఎక్కువైపోయింది. ఇక పెయిన్లు ఏం చేస్తాయి, ఇన్ఫెక్షన్ ఉన్న దగ్గరనే ఎక్కువగా బ్లడ్ సక్ చేస్తూ ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఇప్పుడు మనకు అంటూ ఉంటారు పెయిన్లు ఎక్కువగా రక్తం తాగుతూ తాగుతూ ఉంటాయని. హెడ్లో కొంచెం ఇన్ఫెక్షన్ ఉన్నా ఆ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ అవుతాయి. ఇక ఈ అమ్మాయికి స్కూల్లో తన పక్కన కూర్చునే అమ్మాయి వల్ల పెయిన్లు ఎక్కాయట. ఇక ఆ పెయిన్లు ఎక్కడంతో తన హెడ్లో ఆల్రెడీ ఇన్ఫెక్షన్ ఉంది. ఆ ఇన్ఫెక్షన్ కాస్త ఈ పెయిన్లు అక్కడే అదే ప్లేస్లో ఎక్కువగా బ్లడ్ సక్ చేస్తూ సక్ చేస్తూ ఉండడంతో ఎట్ the end ఆ అమ్మాయికి ఒకరోజు సడన్గా అసలు హెడ్ చాలా నొప్పిగా ఉంది, నా వల్ల అవ్వట్లేదమ్మా అని చెప్పింది. ఇక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. హెడ్లో చిన్నగా ఇన్ఫెక్షన్ అయింది, ఏమీ కాదు అన్నారు. ట్యాబ్లెట్స్ ఇచ్చారు, మెడికేషన్స్ ఇచ్చారు, అంతా ఒక 2 డేస్ వరకు బాగానే ఉంది. దాని తర్వాత కంప్లీట్గా వామిటింగ్స్, ఆ వామిటింగ్స్లో హెడ్ ఏక్, స్టమక్ ఏక్, అమ్మాయి అసలు బెడ్ మీద నుంచి లేవ్వలేని పరిస్థితికి వెళ్ళిపోయింది. ఒక రోజు గడిచిన తర్వాత నెక్స్ట్ డే రోజు ఇక తల్లి ఏంటి ఏం మాట్లాడట్లేదు అని చెప్పి వెళ్ళి కూతురు దగ్గరికి వెళ్ళి చూస్తే కూతురు చనిపోయి ఉంది. ఎస్, ఒక పెయిను ఆ ఇన్ఫెక్షన్ని ఎక్కువగా చేసింది. అయితే ఆ ఇన్ఫెక్షన్ అనేది చిన్నగా వచ్చినప్పటికీ కూడా నెత్తిలో మనకి చుండ్రు కానీ లేదా పెయిన్లు కానీ ఉంటే చిన్నగా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా వినడానికి పెయిన్లకి ఏమవుతుంది చార్మి అనుకోవచ్చు, కానీ నేను విన్న సంఘటనలలో ఇదొక్కటే కాదు. దీనికన్నా ముందు కూడా ఒక అమ్మాయికి తన నెత్తి మొత్తం పెయిన్లు ఉండడం వల్ల తన హెయిర్ అనేది కంప్లీట్గా అంటే చిన్న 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 చిన్నగా బొక్కుల్లాగా వచ్చేసింది. అంటే ఒక పెయిన్ ఒక మనిషి ప్రాణం తీయగలిగింది. సో మీ పిల్లల నెత్తులలో పెయిన్లు ఉంటే నిజం చెప్తున్నా, చాలా మంది పేరెంట్స్ ఇరిటేట్ అవుతారు, ఏ దూసుకో నువ్వే అని చెప్పేసి. మీరు వెళ్ళి దుయ్యండి, because వాళ్ళకి సంబంధించి వాళ్ళకి అవన్నీ తెలియవు. కానీ తల్లిదండ్రులుగా మీరు కరెక్ట్గా చూసుకోవాలి కదా. ఇప్పుడు ఆమెకి సంబంధించి వాళ్ళ తల్లికి చాలా లేటుగా అర్థమైంది. ఈ న్యూస్ మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి మీ పిల్లల నెత్తిలో ఆబ్వియస్లీ చాలా మంది పిల్లలకు ఉంటే నేను అది అర్థం చేసుకోగలుగుతాను. అంటే ఇప్పుడు ఇంకా సమ్మర్ వస్తుంది, అదేవిధంగా ఈ రెయినీ సీజన్స్లలో ఎక్కువగా అవుతూ ఉంటాయి. దాని తర్వాత సో పిల్లలు ఎవరెవరైతే స్కూల్కి వెళ్తున్నారో ప్లీజ్ మీరు తీయించుకోండి అమ్మా, లేకపోతే ఫ్యూచర్లో మీకే ప్రాబ్లం అవుతుంది. చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అని కాదు, ప్రతి ఒక్కరికి సంబంధించి ఒక పెయిన్ ఒక మనిషి ప్రాణం తీసింది అంటే అసలు ఇంక దీనికన్నా దారుణం ఇంకేది ఉండదు. సో ఈ 12 ఏళ్ల చిన్నారికి సంబంధించే కాకుండా మీకు చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, దానివల్ల బ్లడ్ లాస్ ఎక్కువ అవుతుంది. ఆ చిన్న చిన్న పెయిన్లే కదా, ఎంత బ్లడ్, ఒక్క పెయిను కొద్దిసేపట్లో ఎన్నో వందల గుడ్లు పెడుతుంది. ఆ గుడ్లు అవన్నీ ఈడుదులు అవన్నీ ఎంత చండాలంగా ఉంటుంది ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి. పిల్లలు మానం చేస్తుంటారు, ఏ నేను చెయ్యను, ఛీ ఛీ ఛీ, ఆ మారం మానుకోండి. ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న విషయాలకే ప్రాణాల మీదకి వస్తుంది. ఆ అమ్మాయికి చిన్న ఇన్ఫెక్షనే, చిన్నగా అంటే ఆ ఇచ్చింగ్ చేస్తూ అంటే గోకడం వల్ల ఇప్పుడు ఇక్కడ ఎక్కువగా ఉందని ఇలా గోకుతూ ఉంటారు. ఆ గోకడం వల్ల అక్కడ ఎక్కువగా రప్చర్ అయిపోయి స్కిన్ కొంచెం వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోయిన స్కిన్ దగ్గరనే పెయిన్లు ఎక్కువగా ఆ రక్తాన్ని పీల్చుకోవడంతో ప్రజెంట్ ఈ పొజిషన్ వరకు వచ్చింది. అలాంటి సంఘటన ఎవరికైనా జరగవచ్చు, అంటే మనకు జరగకపోవచ్చు కదా, ఏమవుతుంది. సో పెయిన్లకి సంబంధించి మీ పిల్లల నెత్తులలో పెయిన్లు ఉన్నాయి అని తెలిస్తే ప్లీజ్ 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 ఈ పూరిలో జరిగిన ఇన్సిడెంట్ ఇంకెక్కడా జరగకూడదు, అసలు ఎవరికీ జరగకూడదు అనే కోరుకుందాము. మరి ఈ చిన్నారి ఆత్మకు శాంతి చేకూరాలి. Because అన్యం పుణ్యం తెలియదు పిల్లకు, అసలు పెయిన్లు అంటే ఏంటో పోతే పోయింది అనుకొని ఉంటుంది. కానీ ఆ అమ్మాయి ప్రజెంట్ ఇక లేదు అని అయితే తెలుస్తుంది. సో దాని తర్వాత ఇక వామిటింగ్ అదంతా చేసుకుని శనివారం రోజు చనిపోయింది. ఇక కానీ ఇది బయటకి రావడం చాలా లేటుగా వచ్చింది. ఇక తన స్కూల్లో ఉన్న పిల్లలకి సంబంధించి కూడా అందరికీ ఎవరెవరికైతే పెయిన్లు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మీరు ట్రీట్మెంట్స్ తీసుకోండి తీసుకోండి అని చెప్తున్నారు. జస్ట్ ఒకటి, మనకి సంబంధించి కేర్ మనమే తీసుకోవాలి. ఎవరో వచ్చి ఎవరో కేర్ తీసుకుంటారు అనుకోవడం వెర్రితనం అవుతుంది, ఖచ్చితంగా వెర్రితనం అవుతుంది. సో పేరెంట్స్, మీ పిల్లల హెడ్స్లో పెయిన్లు కనిపిస్తే కూర్చోబెట్టి తాళ్ళు కట్టేసి పెయిన్లు మొత్తం తీయండి. ఏదైనా మెడికేషన్ వాడాలనుకుంటే ఏమైనా వాడి మొత్తం తీయండి. లేకపోతే రేపటి రోజు ఇలాంటి న్యూస్ మన హైదరాబాద్లో వినాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. సో ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గానే ఉందనుకున్నా. సో మీ పిల్లలకి లైస్ ఉంటే, పెయిన్ ఉంటే ఖచ్చితంగా తీసే ప్రయత్నం చేయండి. So stay tune to Manam TV for further news.